విద్యార్థి గానం, నాట్యం, చిత్రలేఖనం వంటివి నేర్చుకోవడం వలన కలిగే విలువలు ఏవి? ఫస్ట్ వన్ ఆధ్యాత్మిక విలువలు, సెకండ్ వన్ జ్ఞానాత్మక విలువలు, థర్డ్ వన్ నైతిక విలువలు, ఫోర్త్ వన్ సృజనాత్మక విలువలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. సృజనాత్మక విలువలు. గానము, నాట్యము, చిత్రలేఖనం వంటివి నేర్చుకోవడానికి వలన కలిగే విలువలను సృజనాత్మక విలువలని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్య ప్రణాళికల రూపకల్పనకు, పాఠ్యాంశాల ఎంపికకు ఉపకరించి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థుల్లో సాధించవలన స్థూలమైన ప్రవర్తన మార్పులను తెలియజేసేవి ఏవి? ఫస్ట్ వన్ ఉద్దేశాలు, సెకండ్ వన్ గమ్యాలు, థర్డ్ వన్ లక్ష్యాలు, ఫోర్త్ వన్ స్పష్టీకరణలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. పాఠ్య ప్రణాళికల రూపకల్పనకు, పాఠ్యాంశాల ఎంపికకు ఉపకరించి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థుల్లో సాధించవలసిన స్థూలమైన ప్రవర్తన మార్పులనే ఉద్దేశాలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువును గురించి కానీ, ప్రదేశాన్ని గురించి కానీ, లేదా వ్యక్తిని కానీ ఏర్పడే ప్రత్యేక భావం ఏది? ఫస్ట్ వన్ రసానుభూతి, సెకండ్ వన్ స్పష్టీకరణ, థర్డ్ వన్ భాషాభిరుచి, ఫోర్త్ వన్ వైఖరి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. వైఖరి. ఒక వస్తువుని గురించి కానీ, ఒక ప్రదేశాన్ని గురించి కానీ, లేదా వ్యక్తిని గురించి కానీ ఏర్పడే ప్రత్యేక భావాన్ని వైఖరి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, బోధనాభ్యసనకు ప్రాతిపదికలు, బోధనా లక్ష్యాల సూక్ష్మ రూపాలు ఏవి? ఫస్ట్ వన్ లక్ష్యాలు, సెకండ్ వన్ స్పష్టీకరణలు, థర్డ్ వన్ గమ్యాలు, ఫోర్త్ వన్ ఉద్దేశాలు. చూసారా, ఎవ్రీ టాపిక్ నుంచి ప్రతి బిట్ కూడా మీకు కవర్ చేశాను. ఇంకా టోటల్గా మొత్తం టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ చేసినట్టే ఈ బిట్స్ అనేవి ప్రిపేర్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. స్పష్టీకరణలు. బోధనాభ్యసనకు ప్రాతిపదికలు అలాగే బోధనా లక్ష్యాల సూక్ష్మ రూపాల్ని స్పష్టీకరణలని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భాష ద్వారా జరిగే భావ వ్యక్తీకరణ ఎదుటి వారిలో కలిగించేది ఏది? ఫస్ట్ వన్ భావ వినిమయము, సెకండ్ వన్ భావ విముక్తి, థర్డ్ వన్ భావముక్తి, ఫోర్త్ వన్ భావోద్దీపనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. భావోద్దీపనము. భాష ద్వారా జరిగే భావ వ్యక్తీకరణ ఎదుటివారిలో కలిగించేది భావోద్దీపనము అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విద్యా లక్ష్యాల లక్షణం కానిది ఏది? ఫస్ట్ వన్ పూర్వ నిర్ణీతాలు, సెకండ్ వన్ విద్యార్థుల ప్రవర్తనా రూపంలో చెప్పబడతాయి, థర్డ్ వన్ సామూహికంగా వర్ణించబడవు, ఫోర్త్ వన్ కొలువదగని ప్రవర్తనలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer. కొలువదగని ప్రవర్తనలు. క్రింది వాటిలో విద్యా లక్ష్యాల లక్షణం కానిది. మిగతావన్నీ కూడా విద్యా లక్ష్యాల లక్షణాలు. పూర్వ నిర్ణీతాలు అనేది విద్యా లక్ష్యాల లక్షణము. విద్యార్థుల ప్రవర్తన రూపంలో చెప్పబడతాయి విద్యా లక్ష్యాల లక్షణము. సామూహికంగా వర్ణించబడవు, ఇది కూడా ఒక లక్షణం. నెక్స్ట్ క్వశ్చన్, విషయాన్ని గ్రహించడంలో వాగింద్రియాలకు ఏమాత్రమూ శ్రమ లేకుండా కేవలం కంటి చూపుతోనే చదవడము. ఫస్ట్ వన్ బాహ్య పఠనము, సెకండ్ వన్ ప్రకాశ పఠనము, థర్డ్ వన్ మౌన పఠనము, ఫోర్త్ వన్ శబ్ద పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer. మౌన పఠనము. విషయాన్ని గ్రహించడంలో వాగింద్రియాలకు ఏ మాత్రము శ్రమ లేకుండా కేవలం కంటి చూపుతోనే చదవడాన్ని మౌన పఠనం అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, వక్తృత్వం అనగా? ఫస్ట్ వన్ రాయడము, సెకండ్ వన్ మాట్లాడడము, థర్డ్ వన్ వినడము, ఫోర్త్ వన్ సమీక్ష. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. వక్తృత్వము అనగా మాట్లాడటము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల వాగ్దోషాలను తెలుసుకుని నివారించడానికి ఉపకరించే పఠనం ఏది? ఫస్ట్ వన్ మౌన పఠనము, సెకండ్ వన్ నిశ్శబ్ద పఠనము, థర్డ్ వన్ విస్తార పఠనము, ఫోర్త్ వన్ ప్రకాశ పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. ప్రకాశ పఠనము. విద్యార్థుల వాగ్దోషాలను తెలుసుకొని నివారించడానికి ఉపకరించే పఠనాన్ని ప్రకాశ పఠనమని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, శ్రవణ గోచరాలైన భాషాధ్వనులను అక్షిగోచరాలుగా లిపి రూపంలో రాయడం. ఫస్ట్ వన్ పఠనము, సెకండ్ వన్ భాషణము, థర్డ్ వన్ లేఖనము, ఫోర్త్ వన్ క్షుణ్ణ పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి. లేఖనము. లిపి రూపంలో రాయడాన్ని మనము లేఖనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అక్షరాలలో ఒకే పోలిక గల అక్షరాలను కొన్ని వర్గాలుగా విభజించి నేర్పే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ప్రాచీన పద్ధతి, సెకండ్ వన్ పద పద్ధతి, థర్డ్ వన్ కథా పద్ధతి, ఫోర్త్ వన్ నవీనాక్షర పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer. నవీనాక్షర పద్ధతిని అక్షరాలలో ఒకే పోలిక గల అక్షరాలను కొన్ని వర్గాలుగా విభజించి నేర్పే పద్ధతి నవీనాక్షర పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రోతలు అనుసరించేంత వేగంగా మాట్లాడడము. శ్రోతలు అనుసరించేనంత వేగంగా మాట్లాడడము. ఫస్ట్ వన్ సమస్వర రాహిత్యము, సెకండ్ వన్ సమవేగ రాహిత్యము, థర్డ్ వన్ వేగోచ్చారణ, ఫోర్త్ వన్ తాళవ్యీకరణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. వేగోచ్చరణ అనుసరించనంత అనుకుంటా ఫ్రెండ్స్ ఇది క్వశ్చను. సో శ్రోతలు అనుసరించినంత వేగంగా మాట్లాడడం వేగోచ్చారణ. నెక్స్ట్ క్వశ్చన్, ఉక్త లేఖనం ప్రయోజనం ఏది? ఫస్ట్ వన్ నిర్దిష్టమైన లేఖనం అలవడుతుంది. సెకండ్ వన్ దోషరహిత పఠనం అలవడుతుంది. థర్డ్ వన్ దృష్ట లేఖనం అలవడుతుంది. ఫోర్త్ వన్ బాహ్య పఠనం అలవడుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఉక్త లేఖనం యొక్క ప్రయోజనం నిర్దిష్టమైన లేఖనం అలవడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఒక తరగతి నుండి మరొక తరగతికి ఉత్తీర్ణుడైనప్పుడు ఆ సంవత్సరాంతానికి కనీసం నేర్చుకోవలసిన సామర్థ్యాలు సూచించేది ఏది? ఫస్ట్ వన్ కనీస అభ్యసన స్థాయి, సెకండ్ వన్ విద్యలో నాణ్యత, థర్డ్ వన్ భాషా లక్ష్యాలు, ఫోర్త్ వన్ జవాబుదారీతనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. కనీస అభ్యసన స్థాయి. విద్యార్థి ఒక తరగతి నుంచి మరో తరగతికి ఉత్తీర్ణుడైనప్పుడు ఆ సంవత్సరాంతాన్ని కనీసం నేర్చుకోవాల్సిన సామర్థ్యాన్ని సూచించే దాన్ని మనము కనీస అభ్యసన స్థాయిలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, మాట్లాడేటప్పుడు మొదట బాగా వినబడేట్లు ప్రారంభించిన చివరకు పోయే కొద్దీ స్వరాన్ని తగ్గించి శ్రోతకు వినబడకుండా మాట్లాడడము. ఫస్ట్ వన్ వేగోచ్చారణ, సెకండ్ వన్ సమవేగ రాహిత్యము, థర్డ్ వన్ సమస్వర రాహిత్యము, ఫోర్త్ వన్ ధ్వనుల తారుమారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. సమస్వర రాహిత్యము. మాట్లాడేటప్పుడు మొదట బాగా వినబడేట్లు ప్రారంభించి చివరకు పోయే కొద్దీ స్వరాన్ని తగ్గించి శ్రోతకు వినబడకుండా మాట్లాడడాన్ని సమస్వర రాహిత్యం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వాగ్రూపంలో ఉన్న భాషకు లిపిని కల్పించడము. ఫస్ట్ వన్ లేఖనము, సెకండ్ వన్ పఠనము, థర్డ్ వన్ భాషణము, ఫోర్త్ వన్ శ్రవణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. లేఖనము. వాగ్రూపంలో ఉన్న భాషకు లిపిని కల్పించడాన్ని లేఖనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ సమయంలో ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించడానికి విస్తార పఠనానికి దోహదపడేది ఏది? ఫస్ట్ వన్ బాహ్య పఠనము, సెకండ్ వన్ మౌన పఠనము, థర్డ్ వన్ ప్రకాశ పఠనము, ఫోర్త్ వన్ రహస్య పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. మౌన పఠనము. తక్కువ సమయంలో ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించడానికి విస్తార పఠనానికి దోహదపడేదాన్ని మౌన పఠనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, అక్షరా పద్ధతికి మరొక పేరు ఏది? ఫస్ట్ వన్ నవీనాక్షర పద్ధతి, సెకండ్ వన్ పద పద్ధతి, థర్డ్ వన్ వర్ణ సమామ్నాయ పద్ధతి, ఫోర్త్ వన్ కథా పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
ఫస్ట్ వన్ నవీనాక్షర పద్ధతి, సెకండ్ వన్ పద పద్ధతి, థర్డ్ వన్ వర్ణ సమామ్నాయ పద్ధతి, ఫోర్త్ వన్ కథా పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? Third one is the right answer అండి. వర్ణ సమామ్నాయ పద్ధతి. అక్షరా పద్ధతికి మరో పేరే వర్ణ సమామ్నాయ పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక విద్యావేత్తల ప్రకారము విద్యార్థులకు పఠనం నేర్పడానికి మేలైన పద్ధతి ఏది? ఫస్ట్ వన్ పద పద్ధతి, సెకండ్ వన్ అక్షర పద్ధతి, థర్డ్ వన్ వాక్య పద్ధతి, ఫోర్త్ వన్ కథా పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ని నేను మీ అందరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్రిపేర్ కూడా చేశాను, ఎవరైనా చూడకపోతే అవి కూడా చూడండి. So third one is the right answer అండి. వాక్య పద్ధతి. ఆధునిక విద్యావేత్తల ప్రకారం విద్యార్థులకు పఠనం నేర్పడానికి మేలైన పద్ధతిని వాక్య పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఉక్త రచనకు మరొక పేరు ఏది? ఉక్త రచనకు మరొక పేరు. ఫస్ట్ వన్ స్వీయ రచన, సెకండ్ వన్ చూచిరాత, థర్డ్ వన్ వక్తృత్వం, ఫోర్త్ వన్ మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. వక్తృత్వము, వక్తృతము. ఉక్త రచనకు మరొక పేరు వక్తృతం. నెక్స్ట్ క్వశ్చన్, శబ్దార్థాలను స్థూలంగా గ్రహిస్తూ జరిపే పఠన విధానము. ఫస్ట్ వన్ అనుగుణ పఠనము, సెకండ్ వన్ ఆదర్శ పఠనము, థర్డ్ వన్ విస్తార పఠనము, ఫోర్త్ వన్ క్షుణ్ణ పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. విస్తార పఠనం. శబ్దార్థాలను స్థూలంగా గ్రహిస్తూ జరిపే పఠన విధానాన్ని విస్తార పఠనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, వాగింద్రియాలకు శ్రమ కలిగించక కేవలం కంటితో మనస్సులో చదువుకోవడం. ఫస్ట్ వన్ ప్రకాశ పఠనం, సెకండ్ వన్ మౌన పఠనం, థర్డ్ వన్ బాహ్య పఠనం, ఫోర్త్ వన్ బహిర్పఠనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. వాగింద్రియాలకు శ్రమ కలిగించక కేవలం కంటితో మనస్సులో చదువుకోవడాన్ని మౌన పఠనము అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్,